Yes yes okay sir, okay yeah చెప్పండి రమేష్ గారు, ఇప్పుడు మాట్లాడండి.
సార్ మస్తాన్ గారు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆదర్శంగా ఉంటున్నారని చెప్పి మీరు చెప్పడం జరిగింది. అదే కిరణ్ రాయల్ని పవన్ కళ్యాణ్ గారు సస్పెండ్ చేసి నిన్నగాక మొన్న తిరుపతి వెళ్ళినప్పుడు అదే పవన్ కళ్యాణ్ గారు కిరణ్ రాయల్ గారు ఇద్దరు కలిపి మాట్లాడుకున్న ఫోటోలు బయటకు వచ్చినాయి. మరి మీరు అవి చూడలేదేమో. అంటే పేరుకే సస్పెన్షన్లు పవన్ కళ్యాణ్ గారు చేసే. అలాగే మీరు రాజమండ్రి నేత గురించి చెప్పడం జరిగింది. రాజమండ్రి ఆయన సినిమా విషయంలో ఆ థియేటర్స్ అందరినీ బంద్ చేయాలని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడని చెప్పి ఆయన్ని సస్పెండ్ చేయడం జరిగింది. మరి సస్పెండ్ చేసిన వ్యక్తిని ఆ తర్వాత మళ్ళీ జనసేన పార్టీలో తీసుకున్నారు. ఇంతవరకు ఆ సస్పెన్షన్ ఎత్తలేదు. అతను మళ్ళీ రాజమండ్రి టౌన్ లో జనసేన పార్టీ కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు. మీకు ఆ విషయం తెలియదు, ఎందుకంటే మాకు
సార్, వాళ్ళు ఆ పదవుల్లోనే కొనసాగట్లేదని చెప్పాను నేను. వాళ్ళు ఆ పదవుల్లో
సార్ సార్
Okay okay yes
కొనసాగట్లేదు. నేను అది చెప్పింది, వాళ్ళు ఆ
సంస్థలో కొనసాగించకుండా కిరణ్
okay okay sir.
పదవులకు మళ్ళీ ఇవ్వలేదు.
royal వెళ్ళి పవన్ కళ్యాణ్ ఎలా కలిశారు? కిరణ్ రాయల్ వెళ్ళి మొన్న తిరుపతిలో పవన్ కళ్యాణ్ ఎలా కలిశారు? సస్పెన్షన్ ఉండగా పవన్ Kalyan అక్కడ కలుస్తాడా?
Okay
ఇది కరెక్టేనా? మరి ఇప్పుడు Suspension ఎత్తిన తర్వాత కలిస్తే దానికి అర్థం ఉంది.
okay. Pawan Kalyan కలవలేదు.
వాళ్ళు ఏంటంటే పైకి ప్రచారం చేస్తూ మేము సస్పెండ్ చేసామని చెప్తూ వెనకాల వాళ్ళు చేసే వ్యవహారాలన్నీ వాళ్ళు చేస్తూనే ఉన్నారు.
అవును.
అలాగే మీరు ఇంకో విషయం కూడా జనసేన మేడం గారు మాట్లాడుతూ ఆ నీచమైన సంస్కృతిని, కుటుంబ సభ్యులను, మహిళలను కించపరిచే సంస్కృతి తీసుకొచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఆవిడ మాట్లాడటం జరిగింది.
ఎస్.
అమ్మా మీకు తెలుసో తెలీదో, మరి మీరు అప్పుడు రాజకీయాలు ఉన్నారో లేదో నాకైతే తెలియదు. వైఎస్ షర్మిలారెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు గారిని బాలకృష్ణ గారి ఇంటి నుంచి వ్యక్తిత్వ హననం చేస్తూ డైరెక్ట్ గా పోస్టులు పెడుతున్నారని చెప్పి తెలంగాణ పోలీసు తెలిస్తే, మరి వ్యక్తిత్వ హననాన్ని మొదలుపెట్టింది ఐటీడీపీ అనే సోషల్ మీడియా ద్వారా జరుగుతుంది అనేది మొదలుపెట్టింది వాళ్ళు అనేది అందరికీ తెలుసు.
అవన్నీ వద్దులే.
అలాగే ఎంత దారుణంగా తెలుగుదేశం పార్టీ నాయకులు మహిళల్ని కించపరిచారో, ఎన్ని వీడియోలు ఉన్నాయో, చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు మాట్లాడిన మాటలు కానీ, లేకపోతే ఆయన మహిళ ఈ రోజు స్పీకర్ గా ఉన్నారు, ఆయన మహిళలతోటి డాన్సులు చేసిన,
ఎస్. అవునవును సార్, మళ్ళీ వస్తా. ఇప్పుడు మళ్ళీ వీళ్ళు మాట్లాడేదానికి మీరు ఆన్సర్ చేయాలి.
రాజుగారు
ఒక నిమిషం, ఒక నిమిషం రమేష్ గారు, మళ్ళీ వీళ్ళు మాట్లాడేదానికి మీరు ఆన్సర్ చేయాలి. ఇప్పుడు దీనికి మీరు మస్తారావు గారికి ఆన్సర్ చేస్తారు.
అందుకే అప్పుడు జనసేన మేడం గారు మాట్లాడిన దానికి నేను ఆన్సర్ చేస్తున్నాను.
ఒక్క నిమిషం ఉండండి, మాట్లాడాక మళ్ళీ మీకు టైం ఇస్తా. ఒక్క నిమిషం ఆగండి.
పిన్నెల్లి అలా కదండి మా
ఎస్ ఎస్, మళ్ళీ ఇద్దరు, ఒక్క నిమిషం. ఎస్ ఎస్, ఒక్క నిమిషం, టైం అవుతుంది కదా. మళ్ళీ వాళ్ళు మాట్లాడిన తర్వాత మళ్ళీ మీరు వాళ్ళకి సమాధానం చేయాలి. మళ్ళీ వాళ్ళతో ఎండ్ చేసాం అనుకోండి, ఇది డిబేట్ లాగా ఉండదు అనమాట. అందుకని ఒక్క నిమిషం మీరు ఆగండి. యా వినీల్ గారు, ఇప్పుడు మరి రమేష్ గారు కొన్ని అన్నారు, తెలంగాణ నుంచి ఐటీడీపీ ద్వారా ఏ విధంగా ఆమెను వ్యక్తిత్వ హననం చేశారు షర్మిల గారి గురించి అని చెప్పేసి. సో కరెక్టే, అప్పట్లో జరిగింది, చాలా వరకు కూడా ప్రచారం జరిగినటువంటి పరిస్థితి. కానీ అదే షర్మిల గారి గురించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మొన్నటి వరకు, మొన్న అరెస్ట్ కూడా అయ్యాడు అనమాట. అతను భారీ ఎత్తున చేసినటువంటి పరిస్థితి. మీ పార్టీకి సంబంధించి కిరణ్ కుమార్ని కూడా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి, భారతిరెడ్డి గారిని అన్నారు అని చెప్పేసి. సో ఇవి కూడా ఉన్నటువంటి సిచ్యువేషన్.
అవును అవును.
సో రమేష్ గారికి మీరు ఏం ఆన్సర్ చేస్తారు?
రమేష్ గారు ఇందాక మాట్లాడుతూ ముఖ్యంగా రాజకీయాల్లో అత్యంతగా అబద్ధాలు చెప్పిన వ్యక్తి ఎవరు అంటే చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఒక విమర్శ చేశారు. రమేష్ గారు, ప్రజలు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని, ఆయన పట్ల నమ్మకం ఉంది కాబట్టి 4 సార్లు ఆయన్ని ముఖ్యమంత్రిని చేశారు.
అందుకే 2004, 2009, 2019 ఓడించారమ్మా.
జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రజలకి బాగా నమ్మకం వచ్చే రమేష్ గారు మీరు మాట్లాడినంత సేపు నేను వింటూనే ఉన్నాను. మీ టైం మీకు నేను
ఇందాక మీరు మాట్లాడారు, అందుకే నేను ఇప్పుడు మాట్లాడేది నేను చెప్తున్నా.
Okay madam, okay madam, మీరు కానివ్వండి.
ఒక్క నిమిషం
ఎస్ ఎస్, ఒక్క
2004, 2009,
చెప్పనివ్వండి, మీరు మొదటి లైన్ లోనే ఇలా
నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
2019లో చంద్రబాబు నాయుడు గారిని అందుకే ఓడించారు,
మాట్లాడితే ఎలా? రమేష్ గారు వినండి, మీరు మాట్లాడిన స్టేట్మెంటే
అవునవును, ఒక్క నిమిషం సార్, ఒక్క
3 సార్లు
ప్రజలు 4 సార్లు
నిమిషం.
ఓడించారు. 4
ఓకే
మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది
సార్లు మీరు ముఖ్యమంత్రి
రమేష్ గారు
వాస్తవం.
చేశారు అనుకున్న వ్యక్తిని
ఆగండి ప్లీజ్. రమేష్
ప్రజలు 4 సార్లు
3
గారు మళ్ళీ మీకు
ఆయన్ని
సార్లు ఓడించారు.
టైం ఇస్తాను.
ముఖ్యమంత్రిగా
రమేష్ గారు ఒక్క నిమిషం
ఈ
ఆయనకి అధికారం
ఆగండి.
రాష్ట్రంలో మరో Alternate
ఇచ్చారు.
Yes yes,
party లేదు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నాడు, లేకపోతే ముఖ్యమంత్రి అయ్యే
చంద్రబాబు నాయుడు గారు అంటే గ్లోబల్ లీడర్ అనేది ప్రతి ఒక్కరికి
okay
పరిస్థితే లేదు.
తెలిసిన విషయం.
okay.
అలానే the most corrupted politician ఎవరు అని చెప్పి మీరు గూగుల్లో కనుక బ్రౌజ్ చేస్తే ఫస్ట్ వచ్చేది Jaganmohan Reddy గారి ముఖ చిత్రమే.
కొట్టండి ఇప్పుడు the most corrupted and richest CM అని కొట్టండి, Chandrababu Naidu గారి పేరు వస్తుంది.
గూగుల్లో వచ్చేది who is the most corrupted politicians in AP అని కొట్టండి, ఫస్ట్ వచ్చేది మీ అధినాయకుడి ముఖ చిత్రం వస్తది.
వినీల గారు, the most corrupted and richest CM అని కొట్టండి, వస్తుంది గూగుల్లో.
అదొకటి. సోషల్ మీడియా విమర్శల గురించి మాట్లాడారు.
The most corrupted and richest CM Chandrababu Naidu అని వస్తుంది, గూగుల్లో కొట్టండి.
social media విమర్శల గురించి Chandrababu Naidu గారి స్టాండ్ ఎలా ఉంటుందంటే, కిరణ్ అనే సోషల్ మీడియా ఐటీడీపీ కార్యకర్త సోషల్ మీడియా ద్వారా భారతీ గారిని విమర్శించాడు అని చెప్పి అతను మళ్ళీ మీడియా ముఖంగా క్షమాపణ చెప్పినా సరే అరెస్ట్ చేసి అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు.
వైఎస్ఆర్సీపీ వాళ్ళకి 5-6 నెలలు బెయిల్ రాకపోయినా 14 రోజులు కూడా కాకుండా బెయిల్ వచ్చింది అతనికి, అది గుర్తుందా మీకు?
మరి షర్మిల గారి గురించి స్వయాన జగన్మోహన్ రెడ్డి గారి తోబుట్టు షర్మిల గారి గురించి ఆవిడ పుట్టుక గురించి కూడా విమర్శించిన పార్టీ
Yes.
వినీల గారు, అదే వ్యక్తికి 14 రోజులు కాకుండా బెయిల్ వచ్చింది.
సోషల్ మీడియా వింగ్ ఏదన్నా ఉందంటే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వింగ్. షర్మిల గారు కట్టుకున్న చీర రంగు గురించి జగన్మోహన్ రెడ్డి గారే స్వయాన విమర్శించారు. ఎవరో సోషల్ మీడియా కార్యకర్తల్ని పక్కన పెట్టండి, సొంత అన్న పార్టీ అధినేత డిసిప్లైన్ లేకుండా,
విమర్శించలా, ఎక్కడ విమర్శించలా, ఆవిడ యొక్క నేచర్ ని తెలియజేశారు,
Okay.
Values లేకుండా తన తోబుట్టువు కట్టుకున్న చీర రంగు గురించి కూడా విమర్శించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాదా అండి?
ఆవిడ యొక్క నేచర్ ని తెలియజేశారు. వినీల గారు అక్కడ విమర్శించలా,
సోషల్ మీడియా బూతుల గురించి మీరు మాట్లాడుతున్నారు.
Okay. Yes yes yes.
Social media
ఆవిడ నేచర్ ని
Okay madam.
ఒక్కసారి
తెలియజేశారు
Yes.
పంచ ప్రభాకర్ ని చూడండి, ఒకసారి మరి మీ సోషల్ మీడియాలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ బూతుల గురించి చూడండి.
ప్రజలకి. మీ దాంట్లో ఉన్న స్వాతి రెడ్డిని చూడండి, మీ దాంట్లో ఉన్న
మొన్న రీసెంట్ గా
Okay okay
స్వాతి రెడ్డిని
arrest అయిన అతను
okay madam.
చూడండి, మరొకరిని చూడండి, చాలా మంది ఉన్నారు మీ దాంట్లో ఎంతకంటే వరస్ట్గా మాట్లాడేవాళ్ళు.
కూడా వాళ్ళ భార్య చెప్పిందండి. ఒక్క నిమిషం, వైసీపీ సోషల్ మీడియాలో ఉన్నటువంటి వ్యక్తి భార్య చెప్పింది, నాకు ఆడవాళ్ళుగా నా భర్త పెట్టిన పోస్టులు, అతను రాసిన రాతలు నా పిల్లలు నేను చూడాలన్నా మాకు సిగ్గేస్తుంది అని చెప్పి మాట్లాడింది.
మీరు మాట ఒక నిమిషం రమేష్ గారు ప్లీజ్.
అంతకన్నా దౌర్భాగ్యం ఏముందండి?
ఎస్.
గాలి భానుప్రకాష్ మాట్లాడిన మాటల
అంతకన్నా దౌర్భాగ్యం ఏముంది
Okay madam, okay.
గురించి ఏమైనా చెబుతారా మీరు? రోజా గారి గురించి మీ ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్
Yes yes, ఒక నిమిషం సార్, ఒక్క నిమిషం.
మరి?
మాట్లాడిన మాటల గురించి ఏమైనా చెబుతారా?
ఏమండి ఒక్క నిమిషం, పబ్లిక్
ఎందుకు కేసు కట్టించలా? నేను అడిగిన వాటికి
ఒక్క నిమిషం.
మీటింగ్ లో
సమాధానం చెప్పరు.
ఎస్ ఎస్ రమేష్ గారు.
రోజా గారు మైక్ దగ్గరకు వచ్చినప్పుడు అక్కడ ఉన్న మీ పార్టీ వాళ్ళే చంద్రబాబు నాయుడు గారిని అంటే తిట్టండి,
ఎదురుదాడి చేయడమా? ఎదురుదాడి చేయడమా?
అంతకుముందు రోజా గారు మాట్లాడేది కూడా చూడాలండి రమేష్ గారు.
పైనుంచి మనకు ఆదేశాలు వచ్చి అని చెప్పి మాట్లాడలేదా?
ఒక నిమిషం madam. Yes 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 yes.
గాలి
మాట్లాడలేదా అండి?
Okay okay ఎస్ ఎస్ అలా కాదులేండి,
Bhanuprakash గురించి రోజా గారు ఏం మాట్లాడలేదండి.
నిజంగా ఇవాళ రెడ్
అలా కాదులేండి. గాలి
కిరణ్ రాయల్ గురించి
బుక్ రాజ్యాంగం అమలైతే, ఇవాళ
భానుప్రకాష్ ఇప్పుడు గాలి భానుప్రకాష్
అంత నీచంగా మాట్లాడతారా?
రెడ్ బుక్ రాజ్యాంగమే అమలైతే
ముందు రోజా గారు ఏం మాట్లాడారో చూడాలి సార్ మనం.
అంటే వాళ్ళు మాట్లాడితే ఒప్పు,
వైఎస్ఆర్సీపీ పార్టీలో
అంతకుముందు రోజా గారు కూడా
ఇంకోళ్ళు మాట్లాడితే
ఉన్నటువంటి
ఏదో మాట్లాడారు, అది కూడా
తప్ప?
ప్రజాప్రతినిధులు 100కి 90 మంది వాళ్ళ జైల్లో ఉండేవారు.
చూడాలి. కానీ ఒక నిమిషం మేడం, ఒక నిమిషం మేడం, వినీల గారు ప్లీజ్.
రెడ్ బుక్ రాజ్యాంగం
ఎస్ ఎస్ వినీల గారు ఒక్క నిమిషం ప్లీజ్. వినీల గారు ఒక్క నిమిషం ప్లీజ్.
రాజు గారు ఒక్క నిమిషం మమ్మల్ని మాట్లాడనివ్వట్లేదు.
వినీల గారు ఒక్క నిమిషం. ఎస్ ఎస్ చెప్పండి, 1 minute close చేయండి, టైం అవుతుంది నాకు.
జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్ గా జరిగిన ప్రెస్ మీట్ లో అరే డ్రగ్స్ లో రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయిన కొండారెడ్డి గారిని చిన్నపిల్లోడు అన్నారే గాని టీటీడీ పరకామణి కేసులో సిఐ సతీష్ కుమార్ గారు చనిపోతే కనీసం దాని గురించి ఆయన ఎక్కడైనా డిస్కషన్ లోకి తీసుకొచ్చారండి? అనుమానాస్పద మృతి, దాని మీద విచారణ చేపట్టండి అని చెప్పి ఓ బాధ్యత కలిగిన మాజీ ముఖ్యమంత్రిగా గాని ఆయన దాని గురించి ఎక్కడైనా
Yes okay madam.
అరే కూటమి ప్రభుత్వం మీరు
డిస్కషన్ లో తీసుకొచ్చారా?
Yes yes
అధికారంలో ఉన్నారమ్మా. ఈ రోజుకి 30 రోజులు
తీసుకున్నారా?
yes yes
అవుతుంది అనుకుంటా. ఈ రోజుకి మీరు తేల్చలేకపోయారు.
జగన్మోహన్ రెడ్డి గారు
okay madam.
మీ ప్రభుత్వం
నేరస్తుల్ని
Okay Vineela గారు, ఎస్ ఎస్
అసమర్థత,
వెనకేసుకొస్తారు అనడానికి మొన్న జరిగిన
ఇలా చెప్పుకుంటే పోతే చాలా ఉంటాయి. ఒక్క నిమిషం.
మీ ప్రభుత్వం
ఎస్ ఎస్ వినీల గారు
ప్రెస్ మీట్ లో
అసమర్థత, మీ ప్రభుత్వం అసమర్థత.
ఒక చోట ఆపుదాం. ఎస్ ఎస్ వినీల గారు ఒక చోట ఆపుదాం.
ఈ రోజుకి ఏవిఎస్ఓ సతీష్ కుమార్ ఆత్మహత్య హత్య తేల్చలేకపోయారు.
రమేష్ గారు ఒక్క నిమిషం. రమేష్ గారు ఎస్ ఎస్ రమేష్ గారు, రమేష్ గారు ఒక్క నిమిషం ప్లీజ్.
మీ ప్రభుత్వం అసమర్థత.
ఎస్ ఎస్ రమేష్ గారు అది వాళ్ళు తెలుసు సార్, ఒక్క నిమిషం ప్లీజ్. ఎస్ ఎస్ రమేష్ గారు ఒక్క నిమిషం. సుజాత గారు మీరు కూడా మాట్లాడేసేయండి, లాస్ట్లో రమేష్ గారితో మనం మాట్లాడదాం. సుజాత గారు యా రియాక్ట్ అవ్వండి.
సార్, రమేష్ గారు మాట్లాడినంత సేపు మేమందరం ముగ్గురం ప్యానెల్లో ముగ్గురు సభ్యులు వింటున్నాం.
అంతే కదా.
ఆయన రన్నింగ్ కామెంటరీ ఆపాలి ముందు. వేరే వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు మీరు రన్నింగ్ కామెంటరీ
ఓకే మేడం మీరు మాట్లాడండి.
వినీల గారు మాట్లాడారు కాబట్టి మాట్లాడాను, నువ్వు మాట్లాడినప్పుడు నేను
ఆపండి. మీ టైం వచ్చినప్పుడు మీరు మాట్లాడండి ఖచ్చితంగా.
ఓకే మేడం, ఓకే
మాట్లాడలే.
మేము ఎవరు అడ్డు రావట్లేదు. మీరు ఆ డిబేట్ సంస్కారం మీరు మెయింటైన్ చేయాలి ఫస్ట్. ఇంకొకటి సార్, కిరణ్ రాయల్ ని పవన్ కళ్యాణ్ గారు ఎందుకు కలిశారు అంటున్నారు.
ఓకే.
పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ఆయన ఏదైతే అది ఆయనకున్న పదవి కానీ ఆయనకున్న ఏదైతే అనుమతులు కానీ అవన్నీ రద్దు చేశారు. కానీ ఒక మనిషి వచ్చి కలిస్తే మేము పరదాలు కట్టేసుకుని గ్రిల్స్ వేసేసుకుని మేము కలము నువ్వు వెళ్ళిపో అని ఎట్లా అంటామండి? అంటే ఇప్పుడు ఎవరో ఒకరు వస్తారు, కలవడానికి వస్తారు, వస్తే మర్యాదగా పలకరిస్తారా లేదంటే చేతుకురించుకుని వెళ్ళిపోతారా?
అలాగే ఎదుటి వాళ్ళ విషయం కూడా అనుకోవాలి.
ఏంటండి ఏం మాట్లాడుతున్నారండి? మాట్లాడడానికి కొంచెం అన్నా శాంక్టిటీ ఉండాలండి మన మాటలకి.
ఓకే.
కొంచెం జనాలు నవ్వుతారు. మేము పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే అసలు నువ్వు కనిపించకూడదని మేము పరదాలు కట్టుకుని వెళ్తామా? ఏం మాట్లాడతారండి?
అసలు పవన్ కళ్యాణ్ గారి దగ్గర వెళ్ళేంత
మళ్ళీ తిరిగి పదవులోకి ఇస్తేను
ఓకే
అనుమతి ఎవరిచ్చారు?
లేదంటే మళ్ళీ వాళ్ళకి ఆయన మీద ఇంకా ఇప్పుడు ఎవరైతే ఆరోపణలు
సాధారణ ప్రజలు కలిసి అనుమతి లేదు, కానీ
ఒక్క నిమిషం రమేష్ గారు ప్లీజ్.
చేసిందో ఎవరైతే చేస్తే మీరు రన్నింగ్ కామెంటరీ
కిరణ్ రాయల్కి అనుమతి ఎలా వచ్చింది?
రమేష్ గారు ఒక్క నిమిషం, మీకు ఇస్తా, టైం ఇస్తా ప్లీజ్.
ఆపండి, రన్నింగ్ కామెంటరీ ఆపండి, ఆపండి. మధ్యలో మీరు ఎందుకంత గుమ్మడికాయ దొంగ అంటే మీకు భయం వేస్తుంది, భుజాలు తడుముకుంటారా? వేరే వాళ్ళు మాట్లాడినారు ఏం? మీరు మాట్లాడినవరా?
మాకంత అవసరం లేదు, మాకంత అవసరం లేదు మేడం గారు.
మీరు మాట్లాడుతున్నప్పుడు మేము విన్నాం కదా, మీరు మాట్లాడుతున్నప్పుడు మేము విన్నాం కదా, ఆపండి మీరు. సరే, ఇంకొకటి ఆయన.